చూద్దామా ఒకసారి మూడో వచనం నుంచి చూస్తే, నువ్వు పట్టణంలో దీవించబడతావు, పొలములో దీవించబడతావు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. ఇలా ఆయన దీవించే దీవెనలన్నీ వరుసగా మనం చూసుకుంటా వస్తూ ఉంటే అక్కడ కనపడతా ఉన్నాయి చూడండి. నీ గంప, నీ పిండి పిసుకు తొట్టి, నువ్వు లోపలికి వచ్చినప్పుడు, నువ్వు వెలుపలికి వెళ్ళినప్పుడు నీ మీద పడు శత్రువులను యెహోవా నీ ఎదుట హతం చేస్తాడు. వారు ఒక త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు వాళ్ళు పరిపో పారిపోతారు. నీ కొట్లలో నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలో నీకు దీవెన కలుగుద్ది. ఇలా ఆయన చెప్పుకుంటా వచ్చి మన గర్భఫలం విషయంలో, మన పశువుల విషయంలో, మన నేల పంట విషయంలో మనకు ఆయన ఏ విధంగా సమృద్ధిగా మేలు కలుగజేస్తాడో, సకాలములో ఎలాగో వర్షాలు కురిపిస్తాడో, అనేక మందికి మనం అప్పిచ్చేవారుగా చేస్తాడు, అప్పు చేసేవారుగా చేయకుండా అప్పిచ్చేవారుగా చేస్తాడు. మనల్ని తలగా ఉంచుతాడు, తోకగా ఉంచడు. మనల్ని పైవాడుగా ఉంచుతాడు, క్రిందవాడుగా ఉంచడు. ఇట్లా శ్రేష్టమైనటువంటి దీవెనలు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. దేవాది దేవుడు మనకిచ్చే దీవెనలు ఇవన్నీ కూడా. ఒకసారి గట్టిగా స్తోత్రం చెబుదా, హల్లెలూయా. ఈ మంచి దీవెనలు మనకిస్తాడు. అయితే ఒక్కటి మనం చేస్తే చాలు. ఈ దీవెనలన్నీ మనం పొందుకోవాలంటే ఒక్కటి మనం చేయాలి. ఆ ఒక్కటి మనం చేయకపోతే ఆ కింద పదిహేనో వచనం దగ్గర నుంచి దగ్గర దగ్గరగా అరవై ఎనిమిదో వచనం దాకా ఉండేటటువంటి అక్కడ మనకిచ్చే కీడులు, మనకిచ్చే శాపాలు ఇవి కూడా కింద రాయిచ్చాడు దేవుడు. పైన దీవెనలు రాయిచ్చాడు, కింద ఆ శాపాలు దోషాలు కూడా రాయిచ్చాడు అనమాట. దీవెనలు లేని వారికి ఆయన ఇచ్చే శాపాలు, ఆయన ఇచ్చే ఉగ్రత ఇవన్నీ కూడా, ఆయన ఇచ్చే శిక్ష ఇవన్నీ కూడా వస్తాయి. ఆ కింద అవన్నీ రాయిచ్చాడు. మనకు అవి వద్దులేండి, అసలు వాటిని మనం తలుసుకొని కూడా తలుసుకోకూడదు. మనకేం కావాలి? ఏం కావాలి చెప్పండి? మనకి దీవెనలు కావాలా, శాపాలు కావాలా? అమ్మయ్యా, అదన్నా క్లారిటీ ఉండాలా. దీవెనలా శాపాలా? శాపాలు వద్దు, మనకి దీవెనలే కావాలా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓకే, మనకి దీవెనలు కావాలి, శాపాలు వద్దు. వాటిని అసలు మనం చదువుకొని కూడా చదువుకోవద్దు, అవి అసలు మనకొద్దు. మనకి ఏం కావాలి? దీవెనలే కావాలి. దీవెనలు కావాలంటే మరి ఒకే ఒక్క పని చేయాలి. ఇక్కడ ఇరవైకి పైగా దీవెనలు వాగ్దానాలు ఇచ్చాడు. ఇన్ని వాగ్దానాలు, ఇన్ని దీవెనలు పొందుకోవాలంటే ఒకే ఒక్క పని చేస్తే చాలు అన్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి. తాళం బుర్ర పెద్దది, తాళం బుర్ర చాలా పెద్దగా ఉంటుంది. ఆ తాళం బుర్ర తీయాలంటే చిన్న ఏం కావాలి? తాళపు చెవి కావాలి. బుర్ర పెద్దది, చిన్న తాళపు చెవితో మనం ఆ తాళాన్ని, ధననిధి ఉందండి, ఆ ధననిధికి ఒక పెద్ద బుర్ర వేస్తుంది. ఆ బుర్ర తీస్తే కానీ ఆ తన ధననిధి మనం పొందుకోలేం. ఇప్పుడు ఏం కావాలి మనకి? తాళపు చెవి కావాలి. ఆ తాళపు చెవి ఉంటే మ్యాథ్స్ చదివే వాళ్ళకి బాగా అర్థమైద్ది. మ్యాథ్స్లో పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. ఆ పెద్ద ప్రాబ్లమ్స్ని ఆ లెక్కలు ఇస్తారు. దాన్ని ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయాలంటే, ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలంటే సూత్రం అనేది ఉంటుంది. ఈ సూత్రం చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ చిన్న సూత్రం ఉంటే చాలు పెద్ద ప్రాబ్లమ్ను కూడా సాల్వ్ చేయొచ్చు. దేవునికి స్తోత్రం. ఈ సూత్రం తెలియలేదంటే ఆ ప్రాబ్లమ్ను మనం సాల్వ్ చేయలేం, మన వల్ల కాదు. ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే ఏం కావాలి? చిన్నప్పుడు ఎప్పుడో చదివాను, A square plus B square plus two A B అని ఒక చిన్న సూత్రం. ఈ చిన్న సూత్రంతో ఎన్ని ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయొచ్చో. ఒక ప్రాబ్లం ఇస్తాడు, ఆ ప్రాబ్లంను సాల్వ్ చేయాలంటే సూత్రం ఉండాలి. ఈ సూత్రం లేకపోతే సాల్వ్ చేయలేం. అలానే ఆ సూత్రం తెలుసుంటే ఆ ప్రాబ్లంను సాల్వ్ చేయొచ్చు. అలాగే ఆ ధననిధి మనం పొందుకోవాలంటే ఆ తాళపు చెవి కావాలి, ఆ తాళపు బుర్రను మనం ఓపెన్ చేయటానికి. అలాగే ఇక్కడ ఇన్ని దీవెనలు ఇచ్చాడు, ఇస్తానంటున్నాడు ఆయన, వాగ్దానాలు ఇస్తున్నాడు. నువ్వు దీవించబడతావు, నువ్వు పొలంలో దీవించబడతావు, ఇంట్లో దీవించబడతావు, బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ శత్రువులు, నీకు ఏ ఆపద రాదు, నిన్ను కాపాడుతాను, నువ్వు పైవాడిగా ఉంటావు, నువ్వు అప్పిచ్చేవాడుగా ఉంటావు. ఇన్ని దీవెనలు, ఇన్ని ఆశీర్వాదాలు ఇస్తూ ఒకే ఒక్క తాళపు చెవి పెట్టాడు అక్కడ. ఇది కానీ మీరు కలిగి ఉంటే ఈ దీవెనలన్నీ మీకే. ఈ సూత్రం కానీ మీరు తెలుసుకుంటే ఈ దీవెనలన్నీ మీకే. స్తోత్రం చెప్పండి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమైపోతాయి? మీకున్న బాధలన్నీ ఏమైపోతాయి? అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఈ సూత్రం తెలుసుకుంటే చాలు. చిన్న సూత్రం. ఏంటి ఆ సూత్రం? అక్కడే ఇచ్చాడు చూడండి ఆ సూత్రం ఏంటి? ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండో వచనం మనం చూస్తే ఆ ఒక్క మాటలో ఈ దీవెనలన్నీ మనం పొందుకోవచ్చు. ఈ దీవెనలన్నీ మనకు ప్రాప్తిస్తాయి అంట. ఏంటి ఒక్క మాట? నీవు నీ దేవుడైన యెహోవా మాట ఇనిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నిన్ను. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఒక చిన్న సూత్రం అండి, అంతే. ఏంటి ఆ సూత్రము అంటే, ఇదిగో ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తించాలి అంటే నా మాట విను అంతే. అది ఒక్కటే సూత్రం, ఇంకేం చేయక్కర్లా నువ్వు. ఏంటది? నా మాట విను. నా మాట నువ్వు వినిన ఎడల, నా మాట నువ్వు ఆలకించిన ఎడల, నా మాట ప్రకారం నువ్వు చేసిన ఎడల ఈ దీవెనలన్నీ నీకు, దీవెనలు చాలా ఉన్నాయి. ఒకే ఒక్క మాటతో అవన్నీ మనం పొందుకుంటున్నాం, అవన్నీ మనం పొందుకుంటాం. అదేంటి అంటే దేవుని యొక్క మాట మనం వినాలి, దేవుని యొక్క మాట ప్రకారం మనం చేయాలి. ఆ పని కానీ మనం చేయగలిగితే ఈ దీవెనలన్నీ మనం పొందుకుంటామండి. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా. దీవెనలు మనకు సొంతం కావాలి అంటే, ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే ఒక్కటి తీసుకోండి, ఆయన మాట మనం వింటే చాలు. చాలామంది చాలా రకాలుగా ఈ భూమి మీద ఉన్నటువంటి దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రయాసపడుతూ ముందుకెళ్తా ఉన్నారండి. ఈ మధ్య నేను ఒక హాస్పిటల్కి వెళ్తే ఓ పేషెంట్కి ప్రార్థన చేయటానికి వెళ్ళా. వెళ్ళి ఆ పేషెంట్తో మాట్లాడుతూ ఉన్నాను. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆ పక్క మంచం మీద ఇంకొక పేషెంట్ ఉన్నాడు. ఆ పేషెంట్ నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను పాస్టర్ అని అర్థమైంది. నేను మా మేము మా ఇద్దరు సంభాషణ విని ఆ పక్క వ్యక్తికి నేను పాస్టర్ అని అర్థమైంది. అర్థమయ్యి ఆ వ్యక్తి మెల్లగా లేచి కూర్చొని, పాస్టర్ గారు వందనాలు అన్నాడు. వందనాలు అన్నాడు. అయ్యా మీరు మంచి మాటలు చెప్తున్నారు, వింటున్నాను. నేను గతంలో నా కొరకు ప్రార్థన చేయండి. నేను గతంలో ఈ లోక సంబంధమైనటువంటి ఎన్నో పొందుకోవటం కోసం ఏవేవో చేశానండి, ఎన్నెన్నో చేశానండి, కానీ చివరికి నా పరిస్థితి ఇలా అయ్యిందన్నాడు. సరే మెట్టుకు ఏం చేసావు చెప్పాయి అంటే ఒక రెండు మూడు చెప్పాడు. మొట్టమొదటంట ఉదయాన్నే లెగవగానే ఒక వంద రూపాయల నోటు దిండు కింద పెట్టుకునేవాడంట. లెగవగానే ఆ వంద రూపాయల నోటు తీసుకొని చూసుకునేవాడంట. ఏం చేసేవాడు? దేనికోసం? డబ్బులు ఈ రోజంతా నాకు డబ్బులు బాగా కలిసి రావాలి, అందుకోసం ఏం చేసేవాడంటే ఆ దిండు కింద వంద రూపాయల నోటు పట్టు పెట్టుకొని పడుకొని నిద్రపోయి తెల్లారి పొద్దున్నే లేచి ఆ దిండు కింద ఉన్న పక్కనున్న భార్యను కూడా చూసేవాడు కాదంట. భార్య మొహం చూసినా కలిసి వస్తుందో రాదో, డబ్బు మొహం చూస్తే కలిసి వస్తుందని చెప్పి దిండు కింద వంద రూపాయల నోటు చూసుకొని ఆహా దాన్ని చూసుకొని దాన్ని కళ్ళకు అద్దుకొని జేబులో పెట్టుకొని వెళ్ళేవాడంట. అలా చేసేవానండి. అవి మార్చాను, ఇవి మార్చాను, నా ఇంట్లో ఏవేవో కట్టాను, ఏదేదో చేశాను, అవన్నీ చెప్పకూడదులే, చాలా చెప్పుకొచ్చాడు ఆయన, అవన్నీ చెప్పకూడదు. కానీ అటువంటి భయంకరమైనటువంటి ఎన్నో ఈ లోకంలో సంపాదించుకోవటానికి నేను చేశానండి. చివరికి మొత్తం పోయింది, అన్నీ పోయినాయి. ఇదిగో ఇక్కడ వచ్చి ఈ హాస్పిటల్లో ఉంటున్నానండి కొన్ని రోజులుగా, మా కొరకు ప్రార్థన చేయండి, నా కుటుంబం కొరకు నా కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. చూడండి, ఈ లోకంలో ఎన్నెన్నో చేయటానికి అంటే ఈ లోక లోకంలో ముందుకెళ్తా ఉన్నారు, చాలా దారులు ఎత్తుక్కుంటా ఈ దీవెనలు ఈ ఆశీర్వాదాలు పొందుకోవాలి, అవి పొందుకోవాలి, ఇవి పొందుకోవాలని. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఆ సూత్రం మనకు కనపడుతుందండి. ఈ లోకంలో ఎక్కడ మనకు ఆ సూత్రం కనపడదు. పదమూడు వందల మత గ్రంథాలు ఉన్నాయి కానీ ఈ భూమి మీద ఏ మత గ్రంథంలో కనపడినటువంటి ఆ సూత్రం, ఆ ప్రాబ్లం, ఆ ప్రాబ్లంను సాల్వ్ చేసుకోవటానికి ఆ సూత్రం మనకు బైబిల్లో కనపడద్ది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇది గమనించే ఎంతోమంది దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారు, దేవుని మాటను ఆశ్రయిస్తున్నారు, ఈ దీవెనలు పొందుకోవాలని ఆశ్రయించి చెడిపోయిన వారు ఎవరు లేరు. ఈ సూత్రం పట్టుకొని నేను చెడిపోయిన అన్నోళ్ళు ఈ భూమి మీద ఎవరు లేరు. ఈ సూత్రం తీసుకొని నా ప్రాబ్లం సాల్వ్ కాలేదన్నోళ్ళు ఎవరు లేరు. ఈ తాళపు చెవిని పట్టుకొని ధననిధి నేను పొందుకోలేదన్నోళ్ళు ఎవరు లేరు. సంతోషం, ఆనందం, సమాధానం నేను పొందుకోలేదన్నోళ్ళు ఎవరు లేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి ఆ సూత్రం, ఆ తాళపు చెవిని తీసుకొని అందరూ ఆశీర్వదించబడ్డారు. తీసుకున్న ప్రతి ఒక్కరు, తీసుకుని వాళ్ళకి లేదు. ఏంటి ఆ సూత్రం అంటే, నా మాట శ్రద్ధగా విను. నువ్వేం మార్చక్కర్లేదు, నువ్వేం చేయక్కర్లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏమి చేయక నా మాట విను చాలు. నా మాట వింటే ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి. హల్లెలూయా. ఈ నా మాటలు నువ్వు వింటే ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి, నీ మీదకు వస్తాయి, నీ మీదకి నేను పంపిస్తాను, నా మాట విను చాలు అంటున్నాడు. కాబట్టి మనం ఏమి చేయక్కర్లేదు, ఇదొక్కటి చేస్తే చాలు. ఆయన మాట విని ఆయన మాట ప్రకారం నడుచుకుంటే చాలు. హల్లెలూయా. ఎడో చూద్దాం, హల్లెలూయా. ఇది ద్వితీయోపదేశ కాండంలో మనం ఈ మాట చూస్తున్నాం కదా. మొత్తం ఈ కాండాలు మనకు బైబిల్లో ఐదు కనపడతాయి. పంచకాండాలు అంటారు. ఈ మోషే రాశాడు. ఈ పంచకాండాల్లో మొదటి పుస్తకం ఆది కాండం, మనకందరికీ తెలుసు. సృష్టి ఎలా జరిగిందో ఆ పుస్తకంలో మనం చూస్తాం. రెండో పుస్తకం ఏంటి? నిర్గమకాండం. నిర్గమకాండములో నిర్గమము అంటే విడుదల. ఆ ఇస్రాయేలీలు ఆ ఐగుప్తు దేశం నుంచి ఎలా రిలీజ్ అయ్యారో, ఎలా విడుదల పొందారో, మోషే ఎలా విడిపించాడో, దేవుడు ఎలా తోడుగా ఉన్నాడు, ఇవన్నీ నిర్గమకాండంలో మనం చూస్తాం. ఆది కాండం, నిర్గమకాండం. మూడో కాండం ఏంటి? ఆ లేవియా కాండం. లేవియా కాండంలో మనం బలులు ఎలా సమర్పించాలి నాకు అని దేవుడు స్వయంగా కొన్ని ఆజ్ఞలు ఇచ్చి, సమాధాన బలి, ఆ అపరాధ పరిహారార్థ బలి, పాప పరిహారార్థ బలి, ఇలా బలులు ఉన్నాయి. ఈ బలులు నాకు ఎలా సమర్పించాలో ఆ విషయాలు కొన్ని లేవియా కాండంలో మనం మాట్లాడినట్టు చూస్తాం. ఆ తర్వాత సంఖ్యాకాండం దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరు ఎవరికి పుట్టారు, ఒకరి తర్వాత ఒకరు వంశాలు ఎలా వచ్చినాయి అనేది మనం సంఖ్యాకాండంలో చూస్తాం. అయితే ఈ నాలుగు కాండాల్లో ఆది కాండం పక్కన పెడితే నిర్గమకాండం, లేవియాకాండం, సంఖ్యాకాండంలో వీటిల్ని చెబుతూ కొన్ని ఆజ్ఞలు, కట్టడలు కూడా మనం చూస్తాం అన్నమాట. ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండ, ఇవన్నీ కూడా ప్రవర్తన అంతా, మన ప్రవర్తన ఎలా మనం కాచుకొని ముందుకు వెళ్ళాలో కొన్ని ఆజ్ఞలు, కొన్ని కట్టడలు నిర్గమకాండం, లేవియాకాండం, సంఖ్యాకాండంలో మనం చూస్తాం. స్తోత్రం చెప్పండి గట్టిగా, మరి బిగ్గరగా చెబుదాం హల్లెలూయా. వీటన్నిటినీ దేవుడు అంటే, ఎందుకంటే అవ్వాదాములు పండు తిన్నారు కాబట్టి వాళ్ళు పాపంలోకి వెళ్ళిపోయారు కాబట్టి, పాపము యొక్క మలినం మన రక్తంలో ఉంది కాబట్టి, ఆ వంశాలు వంశాలకు వస్తున్నటువంటి ప్రతి మానవుడు పాపానికి దాసుడైపోతాడు కాబట్టి ఏదో ఒక సమయంలో ఈ విధంగా నా బిడ్డలు చెడిపోకూడదని చెప్పేసి ఆయన ఈ ఆజ్ఞలు, ఈ కట్టడలు ఇచ్చినట్టుగా మనం చూస్తూ వస్తూ ఉన్నాం. ఇక్కడ మనం వచ్చేటప్పటికే ద్వితీయోపదేశ కాండం ఐదో పుస్తకం, కాండాల్లో ఐదో కాండం, ఐదో పుస్తకం ద్వితీయోపదేశ కాండం. ద్వితీయోపదేశ కాండం అంటే ద్వితీయం అంటే రెండోది అని అర్థం, ఉపదేశం అంటే చెప్పటం అని అర్థం. రెండోసారి దేవుడు చెప్పినటువంటి ఉపదేశాన్ని ద్వితీయోపదేశ కాండం అన్నారు. ఈ ద్వితీయోపదేశ కాండంలో రెండోసారి దేవుడు చెప్పినటువంటి మాటలు అంటే రెండోసారి చెప్పిన మాటలు కాదు, రెండోసారి ఎత్తి రాశారు. నిర్గమకాండంలో, లేవ్యాకాండంలో, సంఖ్యాకాండంలో ఉన్నటువంటి